బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 15వ అధ్యాయం 28వ వాక్యంలో ఒక తల్లి ఉంది. తన బిడ్డకి ఒక శక్తి పట్టింది. భయంకరమైన దెయ్యము ఆ బిడ్డకు పట్టినప్పుడు ఎంతమంది వైద్యుల దగ్గర తీసుకుని వెళ్ళినా, ఎంతమంది ఆ నాటు వైద్యుల దగ్గర తీసుకుని వెళ్ళినా తగ్గట్లేదు. చూడండి ఆ వాక్యాన్ని ప్రియులారా. తగ్గనటువంటి పరిస్థితుల్లో ఆ తల్లితో ఎవరు చెప్పారు, దేవుని సన్నిధికి వెళ్ళు, దైవ సేవకులు ప్రార్థన చేస్తారు, యేసు ప్రభు ప్రార్థన చేస్తాడు, నీ యొక్క బిడ్డకున్నటువంటి ఎలాంటి బలహీనత అయినా, ఎలాంటి దయ్యమైనా ఖచ్చితంగా తగ్గిపోతుంది అని చెప్పడంతో ఆయన పెద్ద డాక్టరా అని ఆమె అడిగింది. అడిగినప్పుడు ఆయన డాక్టర్ కాదు, సర్వ సృష్టిని సృజించిన సృష్టికర్త అయిన దేవుడు. హల్లెలూయా. మన దేవుడు ఎవరు? సర్వ సృష్టిని సృజించిన వాడు, సర్వ మానవాళికి ప్రాణములు పోసిన ప్రాణదాత, జీవదాత. కనుక నా ప్రియులారా, ఆయన దగ్గరకు వస్తే జరగని కార్యం అంటూ ఉండదు.